హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నీవు నా గురించి నిరీక్షించవలసిన అవసరం లేదా డోంట్ యు హ్యావ్ టు వెయిట్ ఫర్ మీ నీవు నా గురించి నిరీక్షించవలసిన అవసరం లేదా డోంట్ యు హ్యావ్ టు వెయిట్ ఫర్ మీ నా ప్రశ్నకు నీవు సమాధానం చెప్పవలసిన అవసరం లేదా డోంట్ యూ హ్యావ్ టు ఆన్సర్ టు మై క్వశ్చన్ నా ప్రశ్నకు నీవు సమాధానం చెప్పవలసిన అవసరం లేదా డోంట్ యూ హ్యావ్ టు ఆన్సర్ టు మై క్వశ్చన్ ఆమె ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదా డజంట్ సీ హ్యావ్ టు గో ఎనీవేర్ ఆమె ఎక్కడికి వెళ్ళిన అవసరం లేదా డజంట్ సీ హ్యావ్ టు గో ఎనీవేర్ If you like this video, please do subscribe, like, share, and comment. Thank you for watching this video. Have a nice day.